ధన్యవాదాలు స్వామి. చాలామందిని కడిగేశారు, ఇంకా కడగాల్సిన మధ్యాహ్నం తర్వాత కొంచెం కడుగుతారు. కానీ ఆ స్వామివారు సంబంధించిన విషయం దేవస్థానం వారు కొన్ని విషయాలు చెప్తారు, అది వినండి.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. సింహాచలం దేవస్థానం నరసింహయాగం అనేసి జరుగుతుంది. ట్వంటీ సిక్స్త్ నుంచి ఒకటో తేదీ వరకు జరుగుతుంది. మీకు ఎవరైనా పాల్గొనే పాల్గొవాలి, దాంట్లో కూర్చోవాలి అని అనుకుంటే ఇక్కడ టికెట్స్ అనేది విక్రయించబడుతుంది. కావలసిన వాళ్ళు కొనుక్కోవచ్చు. భార్యాభర్తలు ఇద్దరు జంటగా వచ్చి కూర్చోవాల్సి వస్తుంది. పొద్దున్నే ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ యాగం జరగబడుతుంది. దాంతోపాటు వాళ్ళకి ప్రసాదము ప్లస్ దర్శనం కూడా ఇస్తారనమాట. ఓకే, ఎవరైనా ఈ యాగంలో కూర్చోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ టికెట్లు అయితే ఇస్తున్నారు. ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు. మూడు వేల రూపాయలు ఒక టికెట్ ధర. భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూర్చోవాలి. వచ్చేటప్పుడు వాళ్ళు మామూలు సంప్రదాయ దుస్తులతో వచ్చి యాగంలో పాల్గొవాలి కనుక కోరుకుంటున్నాము. కృష్ణుడి దగ్గర టేబుల్ వేస్తాము, అక్కడ టికెట్లు అనేది విక్రయించబడుతుంది. ఎవరైతే యాగంలో కూర్చోవాలనుకుంటున్నారో అక్కడికి వచ్చి టికెట్లు తీసుకోగలరు.
నా పేరు అనురాధ అండి, విశాఖపట్నం. నేను ఇక్కడికి దేనికి వచ్చానంటే ఆర్గానిక్ ఫుడ్ ఎలా వండుకోవాలో తెలుస్తుంది కదా, టేస్టీగా వండుకుందాం ఆ ఉద్దేశంతో వచ్చాను. కానీ అక్కడ కవ్వం చూసిన వెంటనే చెప్పలేనంత సంతోషం కలిగింది. ఫోటోల్లోనూ సినిమాల్లో చూశాను కానీ బయట ఎక్కడా చూడలేదు. మొట్టమొదటి రోజు సాధ్యమైనంత ఎక్కువసేపు చిలికాను. నాకు నడుము నొప్పి ఉందండి, చాలా రోజుల నుంచి ఉంది, తగ్గట్లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో మొత్తం ఎంఆర్ఐ స్కానింగ్ తీసేయమన్నారంటే ఏవో ఆ డిస్క్ నెంబర్లు కూడా గుర్తులేదు. ఒక డిస్క్ కొంచెం పక్కకు తొలగింది, ప్లస్ మీకు అక్కడ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంది, ఫ్యూచర్లో బోన్ టీబీ రావడానికి అవకాశం ఉందని ఒక రెండు వేల రూపాయల టాబ్లెట్లు రాశారు. నాకు అలోపతి వైద్యం పడదు, కొనుక్కురావటం అంటే కొనుక్కొచ్చాను కానీ వాటిని పక్కన పడేశాను. రెండు రోజులు వాడి అయిపోయింది, ఏం వాడటం లేదు, హోమియో మందు వాడుతున్నాను. తీరా ఇక్కడికి వచ్చి ఫస్ట్ డే మజ్జిగ చిలికాను. ఆ రోజు రాత్రి అసలు నొప్పి లేదండి, హాయిగా నిద్ర పట్టింది. ఆ ఆనందం తట్టుకోలేక రోజు ఎవరు కవ్వం వదిలి పెడతారో నేను చిలకటమే పని సాయంకాలం వెళ్ళే వరకు. నేను నేను ఏమనుకుంటున్నానంటే అనుకుంటున్నాను నాకు కొంచెం పక్కకి వెళ్ళిందన్నారు కదా, ఆ డిస్క్ దాని యథాస్థానంలోకి వచ్చేసి ఉంటుంది, నా ఇన్ఫెక్షన్ కూడా తగ్గిపోతుంది అని. రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ నాకు చాలా ఆరోగ్యకరమైన అలవాట్లు చాలా ఉన్నాయి. దాంతోపాటు బలహీనత ఏంటంటే నాకు తీపి చాలా ఇష్టం. అన్నీ గానుగు నూనె అన్నీ మంచి మంచి వాడతాను, కానీ తీపి తినేయాలనిపిస్తుంది విపరీతంగా. దాంతో రోజు మొత్తంలో అటు తిరిగి ఇటు తిరిగి ఏదో ఒకటి, ఏది లేకపోతే పంచదార నోట్లో వేసేస్తాను చిటుకు చిటుకు మాట. అది ఒక బ్యాడ్ హ్యాబిట్. ఇప్పుడు రెండు రోజుల నుంచి ఇక్కడ భోజనం చేయటం వల్ల ఆ కోరిక బాగా తగ్గుతోందండి.
ఓ దీని ఇంతే కదా, మైండ్ ఆగదు నాకు. ఏది లేకపోతే పంచదార నోట్లో వేసేయాల, లేదంటే బెల్లం వేసేయాల, తీపి నోట్లో పడాలన్నమాట. ఇప్పుడు ఆ కోరిక బాగా కంట్రోల్ అవుతుందండి. అది ఒకటి గమనించాను. మరి ఇక్కడ యజ్ఞప్రసాదం కింద వండటం వల్ల అలా జరుగుతుందో ఏమో నాకు తెలియదు, కానీ అందుకే నేను ఐదు రోజులు వస్తున్నాను. మూడో పాయింట్ ఏంటంటే మన డాక్టర్ రవివర్మ గారికి నేను సభాముఖంగా కృతజ్ఞతలు చెప్పాలి. ఒక రెండేళ్ల క్రితం నాకు యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆ జబ్బు ఏంటో కూడా నాకు తెలియదు. కిడ్నీ ఎన్లార్జ్మెంట్ అన్నారు, ఏదేదో చెప్పేశారండి. నరకం. డెబ్బై రోజులు యూరిన్ బ్యాగ్ పట్టుకుని తిరిగాను. దానికి ఇంగ్లీష్ అలోపతి డాక్టర్లు ఇచ్చిన సలహా ఏంటంటే ఇంకా లైఫ్ లాంగ్ ఇంతే, మీకు బై బర్త్ స్పైనల్ కార్డులో డిఫెక్ట్ ఉంది, ఇన్స్టెంట్ యూరిన్ బ్యాగులు ఉంటాయట నా బతుక్కి. కొన్నాళ్ళ పాటు ఈ జబ్బు తగ్గిపోయాకట అవి కొనుక్కుని మెడికల్ పెట్టుకుని ఏ ఊరు వెళ్ళినా తీసుకెళ్ళి ఎప్పుడు ప్రాబ్లం వస్తే అప్పుడు అది వాడాలట, ప్రాబ్లం తగ్గాక లోపల పెట్టాలట. విపరీతమైన కోపం వచ్చేసింది అనమాట. ఆ తర్వాత మన డాక్టర్ గారు పరిచయం అయ్యారు. ఆయన చాలా సింపుల్గా మాట్లాడుతూ ఏం అవ్వదు, ఏడు సైడ్ అలాగే చెప్తారు, తగ్గిపోతుంది అని ఎంకరేజ్ చేస్తూ ఒక నాలుగు నెలలు ఐదు నెలల్లో ఆయన దగ్గర మెడిసిన్స్ వాడాను. మహా అయితే ఐదు ఆరు వేలు ఖర్చు అయి ఉంటుంది. ఏ టు జెడ్ తగ్గిపోయిందండి. దాంతోపాటు ఇంకొక మంచి ఏం జరిగిందంటే, నాకు దగ్గర దగ్గర పన్నెండేళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి సయాటికా పెయిన్ ఉంది. అంటే నాకు తెలియదు, తెలియక నేను ఎక్కువ నడుస్తాను, ఎక్కువ పనిచేస్తాను, అది అలా డిస్క్ అరిగిపోయింది ఏమో నాకు తెలియదు, తగ్గేది కాదు. ఎక్కడికి వెళ్ళినా ఎంత డబ్బు ఖర్చు పెట్టినా తగ్గేది కాదు. డాక్టర్ గారు అంటే రవివర్మ గారిని అడిగినప్పుడు అన్నారు, మీరు ఎందుకు సయాటికాకి మెడిసిన్ లేదనుకుంటున్నారు, అది తగ్గుతుంది అన్నారు. మరి ఆయన దానికి మెడిసిన్ ఇచ్చారో లేదో నాకు తెలియదు, కానీ ఈ మధ్యకాలంలో ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది. అప్పుడప్పుడు లైట్గా వస్తుంది. ఈ మధ్యన ఎంఆర్ఐ స్కాన్ తీయించుకున్నాను కదా, తీయించుకున్నాను, ఓకే ఏదో అన్నారు, డిస్క్ పక్కెళ్ళింది, అయిపోయింది. ఈ మధ్యన ఏదో ఫ్రెండ్లీగా ఉండే ఒక మా బిల్డింగ్లో ఉండే ఒక డాక్టర్ గారికి తో మాట్లాడుతూ ఆ ఎంఆర్ఐ స్కానింగ్ చూపిస్తే అన్నారు, ఎవరండి మీకు చెప్పింది, బ్రహ్మాండంగా ఉంది మీ స్పైనల్ కార్డు, మీకు సయాటికా పెయిన్ ఉందంటే అసలు ఎవరు నమ్మరు అన్నారు. అంటే ఇప్పటి వరకు నా మైండ్లో ఫిక్స్ అయిపోయింది సయాటికా పెయిన్ అంతే, ఇది తగ్గదు తగ్గదు, వందల లక్షల సార్లు అనేసుకున్నాను అనమాట. ఎప్పుడైతే ఆయన అలా చెప్పారో నాకు పాజిటివ్ థింకింగ్ పెరిగింది. ఎప్పుడైతే మా బిల్డింగ్లో ఉన్న డాక్టరు ఎవరు నమ్మరండి మీకు ఉందంటే అన్నారు, సగం తగ్గింది. ఇక్కడికి వచ్చి చిలుకుతూ ఉంటే నొప్పి తగ్గిపోయింది. దాంతో ఇంకా భయం వదిలిపోయింది, లేదు ఇంకా నాకు సయాటికా లేదు, ఖచ్చితంగా నేను బాస్ పెట్టేసి కూర్చుంటాను అనే థింకింగ్ పెరుగుతోంది రోజు రోజుకి.
చాలా సంతోషం అమ్మా. ఆ డిస్క్ ప్రాబ్లం ఉన్న ఆయనకి ఒక గిఫ్ట్ ఇవ్వాలి మీరు.
ఆ వెన్న కవం ఒకటి ఆయన గిఫ్ట్గా ఉంది.
అమ్మ, ఇది నేను చెప్పాలనుకొని మర్చిపోయాను. మనము ఒక మనిషి చనిపోతే, ఇది ఇంపార్టెంట్ పాయింట్, రేపు వచ్చిన వాళ్ళకు కూడా నేను చెప్పి రేపు ప్రయాణం అవుతాను. ఈరోజు మళ్ళీ వెళ్ళిపోతారు కనుక, మీరు దొరకరు కనుక, మీ ఇళ్ళలోకి వచ్చి చెప్పడం కష్టం కనుక ఒకసారి మీ ఇళ్ళల్లోకి వచ్చేటట్లు మీరు నెంబర్ రాసుకొని ఫోన్ చేస్తే భగవంతుని అనుగ్రహం వస్తే వస్తాము, లేదంటే సరే ఆ తర్వాత చెప్తాను నెంబర్, మీరు అడిగితేనే చెప్తాను, అడగంది ఏది ఇవ్వద్దు కనుక. ఇప్పుడు ఇది మాత్రం ఇంపార్టెంట్ కనుక, ఇది సమస్త జగత్ కళ్యాణం కొరకు ఉపయోగపడేటటువంటిది కనుక, గోమాత మనకేమైనా రోగాలు ఉంటే ఆ రోగాలని వాసన చూసి అడవిలోకి వెళ్ళి ఆ ఔషధాలని మేసి ఇంటికొచ్చి యజమానికి అటువంటి పాలు ఇచ్చేటటువంటి జంతువు ఈ ప్రపంచం లేదని ఉందటే జగత్తులో గోమాత మాత్రమే. దయచేసి అసలు గోమాత గురించి చెప్పడము, తిలకధారణ, సమాజ ధర్మము, ఆచరణ, అబబబబ ఒక్కొక్క దానికి బొట్టు. మొన్న ఆయన ఓ విశ్వ హిందూ పరిషత్ మహామేధావి ఏమంటాడు, బొట్టు మనకు అందం గురుజీ, చాలా అందం, మన హిందూ ధర్మాన్ని నిలబెడుతుంది గురుజీ, బొట్టు పెట్టుకోవాలి అంట. అబ్బా సంతోషం నాయనా అంటే, బొట్టు అందంబు కాదురాది అంతరంగమునకు తొలి మెట్టు, లోన ఉన్న గుట్టు నిరట్టు తెలుసుకొనుట కొరకు బొట్టు తొలి మెట్టురా మానవ. ఈ పద్యం నాలుగైదు సార్లు వినిపించి నోరు తెరిచిందిగా. గురువుగారు క్షమించండి, మీ దగ్గర నేను ఏదో చెప్తి వాగరాదు అనవసరంగా, ఏడంటే వాగరాదు, ఎక్కడ వాగాలని అక్కడ వాగాలి దయచేసి అమ్మా. అయితే విషయాలు చూడండి, మన సనాతన ధర్మము ప్రతి విషయాన్ని ఇంతకుముందు వర్మ కూడా చాలా చక్కగా చెప్పారు, అమ్మగారు చెప్పారు, ఇక విజయరామజీ గారు దాంట్లో కూడా లీనమైపోయారు. నాకు నాకు ఇప్పుడు ఇన్ని రోజులు మేము ఇన్ని రోజులు ధర్మ ప్రచారం చేశాం, మాకున్న ప్యాషన్ ఏంటంటే ఇప్పుడు నేను విజయరామజీ గారి లాగా ఎప్పుడైతా నాకు ఒక స్వార్థం మొదలైంది. <laughs> అట్లా ఆవులకు సేవ చేయడము, ఒక్కొక్క ఎద్దు బుల్లకి ఎట్లా ఉన్నాయి చూసారా ఆయన దగ్గర, ఏనుగుల లాక్కున్నాయి. అలాగ మనం వాటికి సేవ చేయగలగాలి. వాటికి బెల్లము, బెల్లం మళ్ళీ ఎంత పెట్టాలి, మళ్ళీ ఆడ జ్ఞానం కావాలి. మాణికేశ్వర మాత దగ్గర సైతం గోశాల ఫెయిల్ అయింది. ఎందుకు అంటే జ్ఞానము లేదు. ఇన్బ్రీడింగ్ సిస్టాన్ని మెయింటైన్ చేయాలి. ఇన్బ్రీడింగ్ సిస్టమ్ అంటే మన దగ్గర పుట్టినటువంటి కోడలు మన దగ్గర పెట్టుకోవద్దు. ఆనాడు చూడండి, కృష్ణుడు రాముడే గోశాలల కోసం ఎంత వెదపడ్డారు, ఎంత ప్రయాసపడ్డారు ఆలోచన చేయండి. గోవులని పోషించడం చిన్న మాట కాదు, మళ్ళా అంత ఈజీ కాదు. చాలా మంది కుక్కల్ని మనం కుక్కల్ని పోషిస్తున్నాం, వాటి యొక్క మలమూత్రాలు అడుగుతున్నాం, వాటికి శుద్ధిగా స్నానం చేస్తున్నాం, కానీ గోవులకు చేస్తలేం, మన దౌర్భాగ్యం కాల. దయచేసి ఆఖరికి మొన్న ఒక మహానుభావుడు రెడ్డి రెడ్డి బాగా మంచిగా కుక్కకు మాంసం వేసి పెంచాడు. మంచిగా వేరే వాళ్ళు ఎవరో నాలాక చుట్టాలు వస్తే ఆ కుక్క మురిగింది, మీనికి ఎగవన్నీకే పోయింది, హెట్ అని చెప్పి ఇట్లా తిరిగింది, అడ్డం తిరిగింది కుక్కకు అడ్డం. కుక్క స్పాట్గా ముందరున్న మూడు వీకి పడేసింది, స్పాట్ డెడ్. పేపర్కి వచ్చింది చూడండి, రో అన్ని వాడి సచ్చిండు ఆయన. దుర్మార్గపరంగా ఏ జీవిని కూడా దయచేసి వాటికి ట్రైనింగ్ ఇవ్వకండి, అవసరం లేదా మాంసం అనేటటువంటిది. దయచేసి మనము జంతువులని తినడం వల్ల అడవిలో జంతువులు కూడా ఎవడైతే శాకాహారి పోతే ఏమని అంట ఋషులు మున్న ఆనాడు సింహాలని. నాకు పెద్ద ప్రశ్న, ఈ ప్రశ్న మొన్న క్లియర్ అయింది చూడండి ఇన్ని రోజుల శోధనలో.
మాంసం తినేటటువంటి వాడిని పసిగట్టి వెంటాడి వెంటాడి చంపుతాయంట. దయచేసి మాంసం తినని వాడిని ఏ జీవి కూడా ఏమనదట. నాగుపాము కూడా ప్రత్యక్షంగా నేను మూడు రోజులు దాన్ని ఎంబడిపడ్డాను చంపడానికి. ఆవులను కరుస్తుందేమో, ఆవులను మేపుతున్నాను చిన్నగా ఉన్నప్పుడు, అయ్యో ఇది ఆవులను కరుస్తుందని అనుకున్నాను. కానీ తర్వాత వారం రోజులైన తర్వాత డైరెక్ట్ నా మీదకి వస్తుంది. అరే ఇది కాటేస్తుంది అయిపోయాక నేను పరిగెత్తాలన్నా ఏమో అని భగవంతుని తలుచుకున్నా నిలబడ్డా అంతే. ముందర వచ్చింది మంచిగా పైకి లేచి నాట్యం ఆడుతుంది. తర్వాత చెట్టు మీదకి వెళ్ళి టాటా చెప్పి వెళ్ళిపోయింది. అది మాయనా? చూడండి, పిడికెడు పిడికెడు అన్నము ఒక కుక్కకేస్తే పది సంవత్సరాలకు నువ్వు కనిపించినా సరే వాసన పసిగట్టి నిన్నేమనదు. కానీ ఈ దరిద్రునికి నరుడికి రోజు పంచభక్ష పరమాణాలు పెట్టినా కూడా నియతి లేనటువంటి దౌర్భాగ్యంలోనికి దిగజారిపోయింది మానవుడు. వీడు ఇంతకు మనిషా, వీడు వేరే రకమైన జంతువు అని అనిపిస్తుంది ఒక్కోసారి నాకు అంతరాత్మ విశ్లేషణ చేసుకుంటుంటే. దయచేసి మనము చనిపోతే జీవనం జీవించినంత జీవించి ఆఖరికి చచ్చిపోతే మన చావు ఏ విధంగా జరగాలనో మన వేదం చెప్పింది. వేదం చెప్పిన దాంట్లో అత్యంత ముఖ్యమైనది ఈ యొక్క గోవు యొక్క మయంతో తయారు చేసినటువంటి గో పిడకలు. ఇది కొత్త రూపము పిడకలు. ఇంట్లో మనం పిడకలు పట్టుకుంటే చాలు. ఆఖరికి ఎవడైతే చచ్చిపోతాడో వాని దేహము ఎంత నెయ్యితో కాలుతుందో అంత నెయ్యి సంపాదించుకోవాలి. ఆవు నెయ్యి మాత్రమే. అన్ని పిడకలు సంపాదించుకోవాలి. అదే ఎందుకు గురుజీ, ఓ చెట్టు కొడితే అయిపోయేది, ఒక్క మనిషి చేస్తే రెండు చెట్లు కొట్టాలమ్మా. ఆ రెండు చెట్లు కొడితే కొడతాం పర్వాలేదు, కానీ నువ్వు ఒక్కొక్క చెట్టుకు పది చెట్లు కనీసం వంద చెట్లు పెంచి ఆ చెట్టు కొట్టినప్పుడు నీకు ఆ పాప పరిహారము ఉండదు. లేదు అయినా కూడా నీవు ఇంకా ఈ యొక్క వికృ ప్రకృతిని వికృతి చేయడానికి కావాల్సినటువంటి దుర్మార్గం ఉంది. ఇంకా అక్కడ నువ్వు వంద చెట్లు పెట్టి కొట్టినా కూడా ఈ ఒక్క చెట్టు కొట్టడం వల్ల, అది కాలడం వల్ల పర్యావరణానికి పైకి వేడి వెదజల్లి సమస్త జగత్తుని నాశనం చేయడానికి కారణమవుతుందట. ఈ యొక్క ఆవు పేడతో తయారు చేసినటువంటి పిడకలు, ఇటువంటి బ్రిక్స్ మాత్రమే మన దేహాలు కాలేటటువంటి కాలుతూ ఉండేటువంటి సమయంలో కనీసం ఎంతో చెప్పారు ఆయన, ఇరవై, దాన్ని ఎవరైనా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటే బాగుంటుంది. ఎంత వేడి పైకి వెదజల్లుతుందంటే చాలా ఇరవై పైన చెప్పారు. సమ్ వేడిని ఎలా కొలుస్తాం మీకు తెలిసి ఉండాలి దయచేసి. అదే ఈ పిడకలు భూమిలోనికి పంపిస్తాయంట. ఆ వేడిని భూమిలోకి పంపించి భూమి యొక్క మాత లోపల గర్భంలో ఉండేటటువంటి ఆ శక్తులని బయటికి తెచ్చి మళ్ళీ మనకు సర్వక్షేమకరం అవుతుందట. ఇది ఆవు పిడకలో మాత్రమే ఉన్నటువంటి మహత్తు. దయచేసి అమ్మగారు చెప్తున్నప్పుడు పాప అడ్డమొచ్చి చెప్పరాదు కనుక నేను కూర్చొని తర్వాత చెప్దామనుకున్నా సంతోషం నాకు ఈ గుర్తొచ్చి చెప్పినందుకు. మరొక ముఖ్యమైనటువంటి విషయము భక్ష్యము. ఇంట్లో భక్ష్యాన్ని కాలుస్తే ఎవరు కూడా భక్ష్యాలు చేస్తలేరు. ఎవరైనా భక్ష్యాలు చేస్తే మీ ఇంటికి వస్తాం ఈరోజు మేము. మీ ఇంటి లోపల ఉన్నటువంటి సమస్యలన్నీ స్వాములము అడుక్కుంటే కూడా మూడు నెలల అపాయింట్మెంట్ దొరకదు, కానీ మీరు భక్ష్యం చేస్తే మీ ఇంటికి వస్తా. దయచేసి భక్ష్యము, ఒక్క భక్ష్యము సంవత్సరానికి కావాల్సినటువంటి ఇమ్యూనిటీ పవర్ మన ఇంట్లో నింపుతుందట భక్ష్యము.
అందుకే మనకు మన సనాతన ధర్మంలో ప్రతి పద్ధతి ఒక సిస్టమేటిక్గా ఉండేటటువంటిది. నువ్వులు, అసలు నూనె ఏది వాడుతున్నారు చెప్పండి మీరు? సన్ఫ్లవర్, గోల్డ్ డ్రాప్, బా ఎంత బాగున్నాయి పేర్లు. తర్వాత ఆ పాలు గుడ్ లైఫ్, బా గుడ్ లైఫ్ అంట వాడు. అది నాలుగు నెలల మీన్నే ఇంకా ఇంకా సంవత్సరం వరకు నిల్వబెట్టి మనకు ఆ గుడ్ లైఫ్ మన హెల్త్ని బ్యాడ్ లైఫ్ చేయడానికే అవి ఛాయలు కాసిస్తారు రోడ్ల మీద తాగుతున్నాం మనం. అది మా కోసిగిలో ఒక ఆయనకు చెప్తే ఇనలేడు ఫస్ట్. అది దినదినం దినం లోపల ఎఫెక్ట్ అయ్యి బాగా పెద్దగా పేలి మొత్తం మెడికల్ షాపే పేలిపోయింది. ఇప్పుడు మళ్ళీ చెప్తే కూడా గుడ్ లైఫ్ అంటే పారిపోతాడు ఆయన. అనుభవం కావాలి ఈ మనిషికి. మల్లె చెట్టుకు ఎప్పుడైనా కూడా మీరు విత్తనాలు చూసారా చెప్పండి? మల్లె చెట్టు విత్తనాలు కాసిన పిదప తర్వాత అద్భుతమైనటువంటి పండు వెన్నెల వెదజల్లేటటువంటి సుమధురమైనటువంటి వాసన ఇస్తుందట మనకు విత్తనాలే. కానీ అది విత్తనాలు మల్లె చెట్టు విత్తనాలు కాయాలంటే ఇరవై ఐదేళ్ళ ఏజ్ ఉండాలి ఆ మల్లె చెట్టుకు. ఎన్ని విషయాలు ఎన్ని విషయాలు మనం దిగజారిపోతున్నాం. దయచేసి ఆఖరికి పరిస్థితి ఏమైపోయింది? ఏడ కొడితే ఏదన్నంటే నాశనం చేసేస్తున్నాం. దయచేసి మన దేహంలో ప్రోబయోటిక్ లేకపోతే ప్రీబయోటిక్ మందులు వాడుతున్నాం. ప్రోబయోటిక్ ఉంటేనే ప్రీబయోటిక్ విలువ. దయచేసి ప్రోబయోటిక్ అంటే ఒక యాపిల్ పండు తినాలంటే ముందు లోపల యాపిల్ పండుని సింకు చేసుకోవడానికి కావాల్సినటువంటి బ్యాక్టీరియా మన లోపల ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. అది ఆనాడు వాళ్ళకు ఉండేది కనుక రాముని యొక్క ఎత్తు ముప్పై నాలుగు ఫీట్లు రాముని ఎత్తు, రావణాసురుని ఫీట్ ఎత్తు ఎంత తెలుసా? నూట యాభై ఫీట్లు. కానీ ధర్మము లేకపోవడం వల్ల రావణుడు పట్టుకుంటే రాముడు పిట్టపిల్లలాగా ఉండేవాడట. అటువంటి రాముడే గెలిచాడు, ఆఖరికి రావణుడు ఓడిపోయాడు. ఇప్పటికి కూడా శ్రీలంకలో పోయి చూసి రావచ్చు, రావణుని యొక్క కలేవరం ఉందట, కనిపిస్తుందట, పుష్పక విమానం ఉందట. ఇక మనకు రామసేతు, రామసేతు ఇంతకుముందు అమ్మగారు అన్నారు ఉడతా సాయం చేస్తానని చెప్పి అన్నారు కనుక రామసేతు గుర్తొచ్చింది. ఇలా మనం దయచేసి మన సనాతన ధర్మం ఎక్కడ కూడా తక్కువ కాదండి, ప్లీజ్. అప్పుడు నీ యొక్క సనాతన ధర్మం అందరికీ తెలుస్తుంది. వాడు శత్రువు అనకుండా కూడా వానికి పెట్టండి, గో ఆధారిత వ్యవసాయం పెట్టండి, వాడి మనసు మారుతుంది, వాడు మంచిగా అవుతాడు. ఇంత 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 మనము మన ధర్మం ఏమన్నది? శత్రువుని చంపొద్దన్నది, చంపొద్దన్నది, కానీ శత్రుత్వాన్ని చంపమన్నది. ఆ శత్రుత్వాన్ని చంపాలంటే మన గో ఆధారిత వ్యవసాయం తప్ప మరొకటి లేనే లేదు. ఉంటే చెప్పండి ప్లీజ్. నేను వారికి ఇప్పుడే కానీ వెయ్యి నూట పదహారు ఫీజు ఇచ్చి వాళ్ళ పాదాల పూజ చేస్తా. ఎవరైనా రావచ్చు. మరొకటి ఉంది అంటే గోమాత ఆధారిత వ్యవసాయానికంటే ఆ పంటల కంటే వేరేది ఉంది అంటే నేను వారికి ఇప్పుడే దయచేసి సన్మానం చేస్తాను. దయచేసి గట్టిగా ఆలోచించండి. మీ యొక్క శరీరాల్లో ఉన్నటువంటి దౌర్బల్యాన్ని గట్టిగా ఎదిరించండి, పారద్రోలండి. అందరూ కూడా ఆ పరమాత్ముడు శ్రీకృష్ణ పరమాత్మకు జయ అనుకుంటూ, గోమాతకి జయ అనుకుంటూ, భారతమాతకి జయ అనుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదం స్వామీజీ. ఈ కార్యక్రమం ఐదు రోజులకి ఇక్కడికి బాగా పని చేస్తున్న, మూడు నెలల పాటు సమయం ఇస్తున్న చలపతి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. సంకల్ప చలపతి గారు, అయ్యా దయచేసి చలపతి గారిని రావాల్సింది కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి.
ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసాం అనేది ఇప్పటికి అర్థమై ఉంటుంది. ఒక ప్రాకృతిక జీవన విధానాన్ని మనం అందరం అవలంబించాలనే ఉద్దేశంతో గురువుగారు విజయరామ్ గారు అంటే అన్ని రంగాల్లోనూ మనం ఎలాంటి మార్పులను తీసుకురావాలని చూపించడానికి ఈ ఇది నాంది అన్నమాట. చాలా అద్భుతంగా సక్సెస్ అయింది. ఈ రెండు మూడు రోజుల నుంచి వచ్చి తిన్న వాళ్ళు వాళ్ళందరూ అభిప్రాయాలు తెలుసుకుంటూ ఉంటున్నాం. వీళ్ళందరూ చాలా చాలా పాజిటివ్గా చాలా బాగుందని, ఎక్కడ మేము అన్నం వేస్టేజ్ కూడా చూడలేదు. మేము డస్ట్బిన్లో అవి చూస్తున్నాం కదా, పడేయట్లేదు ఎవరు. అంటే తర్వాత చాలా మంచి మంచిగా ఉంది తిన్న తర్వాత. అంటే జనరల్గా మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళి తిన్నాం అనుకోండి, రాత్రి భోజనం చేయం, ఎందుకంటే కడుపులో నిండా ఉంది అంటూ ఉంటాం. అంటే కెమికల్స్ తింటాం కదా మనం, దాని నిండా కెమికల్స్ ఉంటాయి. ఇది చాలా సాత్వికమైన భోజనం, చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మీ ఇళ్లలో జరిగే ఫంక్షన్లో చేయటానికి, ప్రాకృతికంగా మనం ప్రకృతికి దగ్గరగా బతకడానికి ప్రయత్నం చే చేస్తే బాగుంటుంది. ఈ స్ఫూర్తితోటి దీన్ని ఇంకా మంచి ఉద్యమంలాగా తీసుకెళ్ళటానికి మేమంతా పునరంకితం అవుతాం. ఈ కృషిని కొనసాగిందాం. కొనసాగించి దీన్ని ఒక ఉద్యమ రూపంలో తీసుకొచ్చి విజయరామ్ గారి కృషిని మనం ఫలప్రదం చేద్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.